దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డ, ఎలా ఉన్నారో? బాగున్నారు కదా? మీరు అనుదినము దేవుని యొక్క వాక్యాన్ని వింటూ ఉన్నారు. మరి వింటున్న వాక్యం మర్చిపోకూడదని, రోజులైనా నెలలైనా వారాలైనా వాక్యం హృదయం ముందు నిలిచి ఉండాలని మనవి చేస్తున్నాను. ఇంకొక మాట, మీకేవైనా అర్థం కాని విషయాలుంటే అడగండి. బైబిల్ గ్రంథంలో తెలుసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఏదో చెప్పారు విన్నాం అనుకోవద్దు, కానీ దయచేసి మీకేవైనా అర్థం కాని విషయాలుంటే అడిగి తెలుసుకోండి. అంతేకాదు, మీకు ప్రార్థన అవసరతలున్నా దయచేసి అడగండి. తప్పనిసరిగా మీ కొరకు ప్రార్థన చేస్తాం. మంచిది. దేవుని యొక్క వాక్యం చదువుకుందాం. ఈరోజు దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించుకుందాం. యెహోషువ గ్రంథము రెండవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం. యెహోషువ గ్రంథము రెండవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం. నీవు మమ్మును దించిన ఈ కిటికీకి ఈ ఎర్రని దారమును కట్టి నీ తండ్రిని, నీ తల్లిని, నీ అన్నదమ్ములను, నీ తండ్రి ఇంటి వారినందరినీ నీ ఇంట చేర్చుకొనుము. చక్కటి వాక్యము కనబడుతుంది. చూడండి, మేము దిగిన ఏ కిటికీ నుండా దిగేమో ఆ కిటికీకి ఎర్రని దారమును కట్టండి. ఎర్రనిది ఒక గుర్తుగా కట్టండి. నీ ఇంటలో నీ అన్నదమ్ములను, నీ అక్క చెల్లెలను, నీ తండ్రి ఇంటి వారిని, నీ తల్లిని, నీ తండ్రిని అందరిని ఆ ఇంటిలోనే భద్రపరచుము. చక్కటి మాట చెప్పి వారు వెళ్ళడం మనకు కనపడుతుంది. దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానిస్తున్నప్పుడు ఎవరితో ఎవరు మాట్లాడుతున్నారంటే, యెరికోను చూడడానికి వచ్చిన వేగిలిన వారు ఒక స్త్రీతో మాట్లాడుతున్నారు. ఆ స్త్రీ ఎవరు? రాహాబు. రాహాబు అని ఒక స్త్రీ. ఆమె చేసే పని, ఆమె ఒక వేశ్య. ఒక వేశ్య గ్రామంలో ఆమెను ఉంచలేదు, గాని ఆమె యెరికో ప్రాకారపు గోడల మీద నివాసం ఉంటుంది. పట్టణములో ఆమె ఉండనివ్వల, ఎందుకంటే ఆమె ఒక వేశ్య అని అయిన వారందరూ కూడా ఆమెను విడిచిపెట్టారు.
అన్నదమ్ములు విడిచిపెట్టారు, అక్క చెల్లెలు వదిలేశారు, అందరూ కూడా ఆమెని పట్టించుకోవడం మానేశారు. అందుకనే అన్నదమ్ముల దగ్గర, అక్క చెల్లెల మధ్య, తల్లిదండ్రుల దగ్గర మానేసి ఊరికి చివరన్న ప్రాకారపు గోడ మీద నివసిస్తూ ఉంది. ఆమె ఒక వేశ్య అని. ఈ రాహాబుని గురించి కొన్ని విషయాలు మనం ధ్యానిస్తుంటే ఆమె జీవితంలో సమస్తాన్ని పోగొట్టుకుంది. కానీ చేసే జీవితం వేశ్యే. ఇక ఏ దారి దొరకక, ఏ స్థితి లేక తన జీవితాన్ని అలా గడుపుతున్న రాహాబు. రాహాబు ఒక వేశ్య అనే సంగతి ఆ పట్టణ ప్రజలందరికీ తెలుసు. కనుకనే కన్నవారు అయిన వారు అందరూ ఆమెను వదిలేశారు, పట్టించుకోవటం మానేశారు. అయితే వేశ్యానికి అనేక మంది వస్తారు వెళ్తారు, వస్తారు వెళ్తారు, వస్తారు వెళ్తారు. మరి ఎవరి ద్వారా విన్నాదో తెలియదు గాని ఇశ్రాయేలు దేవుడైన యెహోవా గురించి ఒక మాట వింది, విన్నది, జ్ఞాపకం చేసుకుంది. ఒక రోజున వేగుల వారు ఇద్దరు ఆ ప్రాకారములు ఉండేదంతా చూడ్డానికి వచ్చారు. కానీ ఎవరికి తెలిసిందంటే రాజుకు తెలిసి, యెరికో రాజుకి, మన దేశంలో ఇద్దరు వ్యక్తులు, కొత్త వ్యక్తులు ప్రవేశించారంట, వాళ్ళ నెలనివ్వకుండా కోట గుమ్మాలు మూసేయండి అన్నాడు. కోట గుమ్మాలు మూసేశారు. పాపం ఈ వేగులు వారు ఎక్కడికి వెళ్ళాలి అర్థం కాల. గోడపై ఉన్న ఆ వేసి ఇంటికి వెళ్ళారు. వెళ్ళినప్పుడు ఆమె ఏం చేసిందంటే, ఎవరండి మీరు అని అడిగినప్పుడు వారు భయపడలేదు. మేము ఇశ్రాయేలీయులము అని చెప్పినప్పుడు ఇశ్రాయేలీలా అంటూ కూర్చోబెట్టి మొదలుపెట్టింది. మీ దేవుడైన యెహోవాను గురించి మేము వినినప్పుడు మా గుండెలు కరిగిపోయినాయి. ఆ ఎర్ర సముద్రమును దాటించిన సంగతి, బండలోండి నీరు రప్పించిన సంగతి, నలభై సంవత్సరాలు మన్నాను కురిపించిన సంగతి, విషసర్పాల నుంచి బ్రతికించిన సంగతి, ఎడారుల్లో నడిపించిన సంగతి, అరణ్యాల్లో నడిపించిన సంగతి, మీ దేవుడు చేసిన అద్భుతాలు మేము వినినప్పుడు, అమ్మా ఇశ్రాయేలు దేవుడు అంత మహా మహిమ కలిగిన దేవుడా, మహత్తు కలిగిన దేవుడా అని విన్నప్పుడు మా గుండెలు కరిగిపోయినాయి.
మీలాంటి దేవుణ్ణి ఇంకెక్కడ మేము వినలేదు, వినలేదు. నిజంగా మీరెంత గొప్ప అదృష్టవంతులు అని మాట్లాడుతుంది. ఈలోగా ప్రతి ఇంటిని ఎతుకుతున్నారు. ఇద్దరు వేగుల వారు వచ్చారు, మీ ఇంట్లో ఉన్నారా, మీ ఇంట్లో ఉన్నారు, మీ ఇంట్లో వెతుకుతూ వస్తుండగా ఈ ప్రాకారపు గోడ దగ్గరికి కూడా వస్తున్నారు, రాహాబు దగ్గరికి. గబగబగా ఈ రాహాబు ఆ వేగుల వారిని పట్టిస్తే ఆమెకు బహుమానం వచ్చును. ఆమె బహుమానం ఆశించలేదు, కానీ వారిద్దరూ దేవుని ప్రజలని, వారిద్దరూ దేవుని నమ్మిన బిడ్డలని వారిని రాజుకు అప్పగించక తన ఇంటిలో జమ్ముంటే వాళ్ళని పడుకోబెట్టి పైన జమ్ము పేర్చేసి చెప్తుంది. వాళ్ళు వచ్చాడు గారు గుమ్మం తలుపు తట్టి, ఇద్దరు వ్యక్తులు వచ్చారు ఇక్కడికి, చూసావా అని అడుగుతున్నప్పుడు వారు వచ్చారు, వెళ్ళిపోవడం జరిగింది అని చెప్పినప్పుడు వాళ్ళు వెళ్ళిపోయారు. తర్వాత వెళ్ళిపోయిన తర్వాత జమ్ము తీసి మాట్లాడుతుంది, మీ దేవుడు ఎంత గొప్ప దేవుడు అమ్మా, ఈరోజు నీవు ఆ ప్రాణాన్ని కాపాడు. నువ్వు ఒకవేళ పట్టించొచ్చు, నువ్వు పట్టిస్తే నీకు డబ్బు వస్తుంది. నువ్వు వ్యభిచారం చేస్తున్నావు అంటే వేస్తానం చేస్తున్నావు, డబ్బుల కోసమే చేస్తున్నావు. మమ్మల్ని పట్టించుంటే ఇంకా మంచి బహుమానం నీకు వచ్చును. నువ్వు మమ్మల్ని పట్టించక నువ్వు మా ప్రాణాలని కాపాడావు. అవును, దేవుని యొక్క మహిమ ఏంటో తెలుసుకుంది, దేవుని యొక్క శక్తి ఏంటో తెలుసుకున్న ఆ రాహాబు ఒక అన్యురాలే, ఒక వేశ్యే. దేవుని గురించి విని దేవుని బిడ్డలను కాపాడడానికి ప్రయత్నం చేసింది. ఎంత గొప్ప లక్షణం అండి. ఈరోజు అంటున్నాను, దేవుని బిడ్డ, దేవుని బిడ్డలైన వారిని అన్యులు చాలామంది ప్రేమిస్తారు. దేవుని బిడ్డలన్నా ఎంతో ఎంతో ఆప్యాయత. ఎందుకంటే మనల్ని బట్టి కాదు, మన దేవుడైనా మన దేవుడు గొప్పతనాన్ని బట్టి మనల్ని గౌరవిస్తూ ఉంటారు. కానీ కొందరికి అర్థం కాని వారికి ఏది అర్థం కాదు. కానీ అర్థమైన వాళ్ళు దేవుని గురించి విని అమ్మో వీళ్ళు దేవుని పిల్లల్ని చాలా గౌరవిస్తారు, చాలా గౌరవిస్తారు. ఒక రోజున అన్యులకి ప్రార్థన చేయడానికి వెళితే వాళ్ళు ఎంత గౌరవించారు. గౌరవించడే కాదు, గురువుగారు గురువుగారు అని చెప్పి వాళ్ళు చక్కటి సంబోధన అవడానికి పచ్చి విగ్రహారాధకులు.
పచ్చి విగ్రహారాధకులు గురువు గారు గురువు గారు అంటూ ఎంత గౌరవం. అంతేకాదు, ప్రార్థన చేసిన తర్వాత కళ్ళు మూసి తెరిచి వాళ్ళు కాళ్ళట్టుకుని కాళ్ళు పట్టుకు దండలు పెడుతున్నారు. వాళ్ళకి ఎంత గౌరవం. నన్ను బట్టా కాదు, దేవుని బట్టి. మన దేవుడు అంత గొప్ప దేవుడు అనే సంగతి వాళ్ళకి తెలుస్తుంది. అందుకని కాళ్ళట్టు దండలు పెట్టుకుంటున్నారు. అమ్మమ్మ తప్పు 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 తప్పు, నేను మీలాంటి మనిషిని, నా కాళ్ళు పట్టుకోకూడదు, తప్పు తప్పది, అది మీకు ఆశీర్వాదం కాదు. దేవుని పాదాలు పట్టండి, నా పాదాలు కాదు అని చెప్పినప్పుడు అయ్యో లేదండి మీరు గురువు గారని మీరు గురువుగారు అంటున్నారు. అంటే దేనికి ఆ విలువ? మనల్ని బట్టా కాదు, మన దేవుని బట్టి గౌరవం. ఒక నమ్మని ప్రజలు విగ్రహారధకులకి దేవుని యొక్క శక్తి ఏంటో తెలుసుకుని వారిచ్చే గౌరవం ఎంత గొప్పగా కనపడుతుందో. ఎప్పుడైనా అటువంటి దేవుని నమ్మావు? ఎప్పుడైనా దేవునివే కానీ దేవుని బిడ్డల విషయంలో కానీ గౌరవించేవా? ఒక వేశ్య, ఒక వ్యభిచారి, డబ్బులకు అమ్ముడిపోయి ఆమె దేవుని బిడ్డలు ఎంత గౌరవించి దేవుని బిడ్డల ప్రాణాన్ని కాపాడింది కానీ డబ్బు కోసం ఆశపడలా. డబ్బు కోసం ఆశపడలేదు కానీ దేవుని పిల్లలని, దేవుని బిడ్డలని, దేవుని జనాంగమని గౌరవించి వారి ప్రాణాలని కాపాడింది. ఈ రోజున నువ్వు దేవుని బిడ్డలంటే గౌరవం ఉందా నీకు? దేవుని సేవకులంటే గౌరవం ఉందా? దేవుని బిడ్డలంటే నీకు ఏమాత్రం గౌరవం కనపడుతుందా? నీచకంగా మాట్లాడుతున్నావు కదా. నువ్వు ఒక దేవుని బిడ్డవై ఉండి ఒకవేళ నీచకంగా మాట్లాడితే నీకు ఆశీర్వాదము కాదు. అదేంటంటే పాస్టర్ గారు నేను ఎప్పుడు మాట్లాడాను అంటావు అంటారేమో. చాలామంది మాట్లాడిన వారు ఉన్నారు ఇప్పటికీ కూడా. దేవుని బిడ్డ అయ్యుండి కూడా దేవుని సేవకులతో మాట్లాడడం అర్థం కాక, విలువేంటో తెలియక నోటికి ఏదొస్తుంది మాట్లాడేసి ఎంతోమంది ఉన్నారు. పద్ధతి తెలీదు, గౌరవం తెలీదు చాలా మందికి. దేవుడన్నా దేవుని పిల్లలన్నా విలువ వాళ్ళకి తెలియదు. అసలు నమ్మిన వాళ్ళకే వాళ్ళ బ్రతికేంటి వాళ్ళకి అర్థమే కాలేదు. ఇతరుని ఎలా అర్థం చేసుకుంటారు? చేసుకోలేరు. సరే, దేవుని వాక్యానికి వెళ్ళిపోదాం. ఆ వేగులు వారిని చెప్తుంది, అయ్యా నేను మీ ప్రాణాన్ని కాపాడాను కదా, మీరు వస్తారని నాకు తెలుసు, ఈ యెరికో పట్టణం కూల్చేస్తారని తెలుసు, అందరిని చంపేస్తారని తెలుసు, మరి మీకు చేసిన ఉపకారానికి నాకు ప్రత్యుపకారం చెయ్యండి అన్నప్పుడు అప్పుడు అంటున్నారు వేగుల వారు, అమ్మా మేము ఏ కిటికీ నుండి దిగి అవతలకు వెళుతున్నామో అదే కిటికీకి మరలా మేము వచ్చినప్పుడు ఎర్రని దారము నువ్వు కట్టి ఉంచు, నీ ఇంటిలో నీ తల్లిని, నీ తండ్రిని, నీ అన్నలను, అక్కలను, చెల్లెలను, తమ్ముళ్ళను అందరు నీ ఇంట్లో పెట్టుకో. పెట్టుకోకపోతే మా తప్పు కాదు, ఇదే గుర్తు అని చెప్పి వారు అవతలకి దిగి వేగిలి వారు వెళ్ళిపోయారు. తర్వాత యుద్ధ సమయం ఉందు, యుద్ధ సమయం వస్తుందంట్లకి గబగబగా రాహాబు వెళ్ళింది. వాళ్ళ అమ్మని, వాళ్ళ నాన్నని, వాళ్ళ అక్కల్ని, తమ్ముళ్ళని అందరినీ తీసుకొచ్చి తనింట్లో దాచేసింది. ఏ ఇస్రాయేల్ ప్రజలు వచ్చారు, దొరికిన వాడిని దొరికిన చంపేశారు, తగలబెట్టేశారు, పడగొట్టేసి. కానీ ఎర్రని దారము కట్టిన ఏ ఇంటిలైతే ఉన్నారో ఆ ఇంటిని ఎవ్వరూ ముట్టలేదు. ఎందుకు తెలుసా? ఆ ఇంటికి ఎర్రని దారము కట్టబడి ఉంది. అదే రక్షణ దారము. ఒక గుర్తు, ఒక గుర్తు కనపడుతుంది. ఎర్రని దారం వేలాడుతుంది ఒక కిటికీకి. ఆ కిటికీ జోలికి, ఆ ఇంటి జోలికి ఎవ్వరునూ వెళ్ళలేదు. అన్ని ప్రాకారాలు కూలిపోయినాయి. కానీ ఆ ప్రాకారం కట్టబడినది, ఆ రాహాబు ఉన్న ఇల్లున్న ప్రాకారం మాత్రం నిలిచే ఉంది, అది పడిపోలేదు. ఎంత అద్భుతం, ఎంత అద్భుతం కదా. ఈ రోజున దేవుని బిడ్డ రాహాబు చేసిన ఉపకారమును బట్టి ఏ అన్నలైతే, ఏ తల్లి అయితే, ఏ తండ్రి అయితే, అన్నద అక్క చెల్లైతే చీ పో, ఒక వేసివే నువ్వు, ఒక వ్యభిచారివని గెంటేశారు. ఆ వ్యభిచారి ఇప్పుడు తల్లి ప్రాణం, తండ్రి ప్రాణం, అన్నల ప్రాణం, తమ్ముల ప్రాణం, చెల్లెల ప్రాణం, అక్కల ప్రాణం అయిన వారందరి ప్రాణం కాపాడుకుని తన ఇంటిలో దాచిపెట్టింది. తాను రక్షించబడ్డమే కాదు, తగలబెట్టవలసిన పట్టణంలో తనకు కావలసిన వారినందరినీ సంరక్షించుకున్న గొప్ప ఆలోచన కలిగిన రాహాబు. చూడండి, ఒక వేశ్య రాహాబు దేవుని గురించి అంత సాక్ష్యం చెప్పింది. నమ్మలేదు, దేవుడు అంటే ఏంటో తెలియదు. ఒక అన్యురాలు, ఒక వేశ్య పాపాత్మురాలు దేవుని గురించి మంచి సాక్ష్యం ఇస్తుంది. నువ్వు ప్రభుని నమ్మావు, నువ్వు రక్షించబడ్డావు. ఏ నాడైనా నా దేవుడు గొప్పవాడు, నా దేవుడు సర్వశక్తిమంతుడు, నా దేవుడు మంచి గొప్ప ఆశ్చర్య కార్యములు చేయగలిగిన వాడు, నా దేవుడు నా కొరకే ప్రాణత్యాగానం చేశాడు, నా దేవుని లాంటి దేవుడు మరొక దేవుడు లేడు అని ఏ నాడైనా నువ్వు బాహాటముగా సాక్ష్యం చెప్పగలిగేవా? నువ్వు రక్షించబడ్డావు, దేవునికి స్తోత్రం. కానీ అనుకోవాలి రాహాబు, నేను రక్షించబడితే చాలు, ఇలా అందరూ నన్ను గెంటేసారు, సస్తే సావని అని అనుకోవచ్చు. అలా అనుకోలేదు. కానీ నన్ను గెంటేసినా కానీ నా వాళ్ళు రక్షించబడాలి, నా తల్లి రక్షించబడాలి, నా తండ్రి రక్షించబడాలి, నా అన్నయ్యలు రక్షించబడాలి, నా తమ్ముళ్ళు రక్షించబడాలి, నా అక్కలు రక్షించబడాలి, నా చెల్లాయిలు రక్షించబడాలి, వారి పిల్లలు రక్షించబడాలి, వారి కుటుంబాలు రక్షించబడాలి అని ఒక ఆశ ఆమెలో దృఢ సంకల్పం కలిగి ఉంది కనుకనే వారిని అందరినీ లాక్కుని తన ఇంట్లో చేర్చుకున్నట్లుగా మనం చూస్తున్నాం. అదండి గొప్ప రక్షణ, గొప్ప రక్షణ, గొప్ప రక్షణ. కారణం, ఆ ఇంటి జోలికి ఎవరు వెళ్ళడే వెళ్ళలేదంటే ఆ ఇంటికి ఎర్రని దారము కట్టబడి గుర్తుగా ఉంది. ఆ ఎరుపుది ఏంటంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారి రక్తమునకు సాదృశ్యం. మరి నీ ఇంటికి క్రీస్తు వారి రక్తం చేత కట్టబడిన ఒక గుర్తు ఉందా? క్రీస్తు రక్తముతో కట్టబడిన గుర్తు నీ ఇంటికి ఉంటే మరణం నీ దగ్గరికి రాదు, అపాయము నీ యొద్దకు రాదు, ఏ భయము నీ యొద్దకు రాదు. క్రీస్తు రక్తము చేత ఉతకబడాలి, క్రీస్తు రక్తము చేత గుర్తు నీకు ఉండాలి, నీ ఇంటికి గుర్తుండాలి క్రీస్తు రక్తము చేత. ఆ ఇంటికి ఉంది. అందుకే అందరిని చంపిన ఆ ఇంట్లో ఉన్న వారిని ఎవరిని ముట్టలేదు, రక్షించారు, విడిపించారు. ఇశ్రాయేలు తమతో పాటు ఆ కుటుంబాన్ని తీసుకెళ్ళినట్లుగా మనం చూడగలుగుతున్నాం. ఎంత గొప్ప అద్భుతమో, ఎంత అద్భుతమో. ఈ రోజున ఆ రాహాబు తాను రక్షించబడ్డమే కాదు, తన కుటుంబం అంతటిని రక్షించుకుంది. ఈరోజు నువ్వు రక్షించబడ్డావనే సంగతి నాకు తెలుసు, నువ్వు దేవుని నమ్ముకున్నావన్న సంగతి నాకు తెలుసు, మంచి, చాలా సంతోషిస్తున్నాను. కానీ నిన్ను బట్టి నీ అయిన వారందరు నమ్మగలిగారా? ఒకవేళ నువ్వు ఆ రోజు చెప్పుండొచ్చు, అన్నీలు తమ్ముళ్ళు రండిరా, ఇశ్రాయేలు వచ్చి మన దేశాన్ని నాశనం చేస్తారు, మిమ్మల్ని చంపేస్తారు అన్నప్పుడు ఏ పోవే చెప్పొచ్చు, మాకు మాకు తెలీదా, అంత చేతకురాని వాళ్ళమా? ఒకవేళ అని ఉండొచ్చు. ఎందుకంటే దీని మాట, రాహాబు మాట పెద్ద విలువేం కాదు, గౌరవమే కాదు. కానీ ఎలా మాట్లాడిందో తెలీదు, ఏ రీతిగా ఒప్పించిందో తెలీదు, ఏ రీతిగా బ్రతిమలాడిందో తెలీదు. కానీ అందరినీ రప్పించుకుని తన ఇంట్లో దాచి పెట్టుకోగలిగింది. ఈరోజు నేను అంటున్నాను, క్రీస్తు అనే రక్షణ కలిగిన నీ రక్షణ ఇంటిలో నువ్వు రక్షించబడాలి, నువ్వు ఉండాలి, నీ కుటుంబం ఉండాలి, నీ పిల్లలు ఉండాలి, నీ అన్నలు ఉండాలి, నీ తమ్ముళ్ళు ఉండాలి, నీ అక్కలు ఉండాలి, నీ చెల్లెలు ఉండాలి, వారి కుటుంబాలు ఉండాలి. అందరూ కూడా రక్షణ ఇంట్లో రక్షించబడిన వారై ఉంటే ఆపద వచ్చిన, ప్రమాదం వచ్చిన, రాకడ వచ్చినా తప్పించబడతారు, రక్షించబడతారు. నువ్వు రక్షించు, రక్షించవలసిన బాధ్యత ప్రభు నీ భుజాల మీద పెట్టాడని సంగతి మర్చిపోకు.
ఒక వేశ్య, ఒక రాహాబు తాను రక్షించబడ్డమే కాదు, తన కుటుంబాన్ని కూడా రక్షించుకుంది. అవును, దేవుని ప్రజలకు ఉపకారం చేసింది, దేవుని కొరకు చేసినట్లే. అల్పకాల పాపభోగం కొరకు ఆశపడలేదు, కానీ దేవుని ప్రజల గురించి ఆలోచించింది. నీవు కూడా ఎప్పుడన్నా అలాగా ఆలోచించు. అల్పకాల పాపభోగాల కోసం ఆశపడకు. ఈరోజు ఉంటుంది రేపు పోద్ది, ఈరోజు ఉంటుంది రేపు పొద్దున పోతుంది, ఈరోజు వచ్చింది రేపు పొద్దున పోద్ది, ఈరోజు తింటావు పోతుంది. కానీ శాశ్వతమైనది దేవుని ఆశీర్వాదమైన సంగతి నువ్వు మరచిపోకు. అటువంటి ఆశీర్వాదం కొరకు నువ్వు ఎదురు చూడు. ప్రభు రాకడ వరకు నమ్మకంగా బ్రతకడానికి ప్రయత్నం చేయు. రాహాబు రక్షించబడింది, రక్షించుకుంది. తాను రక్షించబడింది, తన కుటుంబాన్ని రక్షించుకుంది. నీవు రక్షించబడు, నీ కుటుంబాన్ని రక్షించుకో. ఆనాడు సాక్షిగా నిలబడిపోయింది రాహాబు. బైబిల్ గ్రంథంలో వ్రాయబడింది ఒక వేశ్య అయినప్పటికీ కూడా ఆమె గురించి వ్రాయబడింది. ఇశ్రాయేలుతో కలిసిన ఒక స్త్రీగా మనకు కనపడుతుంది. ఈ రోజున నీవు నేను పాపాత్ములే, ఆమె వ్యభిచారి, మన పాప పాపాత్ములు అయినా దేవుని పిల్లలుగా మార్చబడలేదా? మార్చబడ్డాం. ఆమె కూడా ఒక వేశ్యే, కానీ ఆ వృత్తి మానేసింది, దేవుని బిడ్డలతో కలిసింది, దేవుని యొక్క వారస వారసత్వము కలిగిన బిడ్డగా మనకు కనపడుతుంది. అట్టి గొప్ప కృప దేవాది దేవుడు రాహాబుకు దయచేశాడు. అట్టి కృప దేవుడు నీకు కూడా దయచేయునుగాక. ఆయన కృపలు నిన్ను నడిపించి ఫలింపచేయునుగాక. ఆమేన్. దేవుడి వాక్యమును దీవించి నీ హృదయం భద్రపరచునుగాక. ఆమేన్.